మాతా శిశు సంరక్షణ న్యూట్రిషన్ కిట్స్ పంపిణీ చేసిన ఎంపీ డాక్టర్ లక్ష్మణ్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ అన్నోజిగూడలో బస్తీ దవాఖానా ఆయుష్మాన్ భారత్ సెంటర్లో గర్భిణీలకు మరియు బాలింతలకు ఓఎన్జీసీ వారి ఆధ్వర్యంలో న్యూట్రిషన్ కిట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యుడు, జాతీయ ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేంద్ర సంస్థ అయిన గెయిల్, ఓఎన్జీసీ సౌజన్యంతో పేద గర్భిణీ స్త్రీలకు తల్లి బిడ్డ సంరక్షణగా ఉండాలని ప్రధానమంత్రి మోదీ పోషక అభియాన్ తల్లి బిడ్డ ఆరోగ్యం ఉండాలని, బాలింతలు రక్తహీనతతో పాటు పోషకాహార లోపంతో బాధపడకూడదని ఈ న్యూట్రిషన్ కిట్లను అందించడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం కంటెస్టెడ్ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఘట్కేసర్ మండలం ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, పోచారం మున్సిపల్ కమిషనర్ వేమానారెడ్డి, రాష్ట్ర బీజేపీ నాయకుడు నానావత్ బిక్కునాథ్ నాయక్, వైస్ చైర్మన్ రెడ్డి నాయక్, కౌన్సిలర్లు మెట్టు బాలరెడ్డి, గొంగొళ్ల మహేష్, పోచారం మున్సిపల్ బీజేపీ పార్టీ అధ్యక్షుడు నానావత్ సురేష్ నాయక్, బీజేపీ నాయకుడు శివకుమార్ నాయక్, విశ్వజాదవ్, రాజా రమేష్, తౌరియా నాయక్, నానావత్ కిషన్ నాయక్, డాక్టర్ శ్రావ్య, సూపర్వైజర్ శ్రీనివాస్ పాల్గొన్నారు.
న్యూట్రిషన్ కిట్ అనే విషయాన్ని నిజంగా లక్ష్మణ్ అన్న మొన్న చెప్పగానే చాలా అంటే మా ఏరియాలో పంచమని చెప్పడం జరిగింది. ఈరోజు దాదాపుగా నాలుగు వందల కిట్లు ఓఎన్జిసి వారు అన్న సహకారంతో ఇక్కడ ఈ కిట్లు పంపిణీ జరుగుతూ ఉంది. మీరందరూ కూడా ఈ కిట్లు డాక్టర్ గారు చెప్పినట్టుగా ఈ కిట్లు వాడటం వల్ల మీ ఆరోగ్యమే కాకుండా మీ పిల్లల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు ఆరోగ్యం మీద అవగాహన లేక ఈరోజు నార్మల్ డెలివరీస్ కాకుండా లేకపోతే సిజరిన్స్ ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. పిల్లలు హెల్దీగా పుట్టకపోవడం, ఈ పుట్టిన పిల్లలకు కూడా సరైన ఆహారం సరిగ్గా ఇవ్వకపోవడం వలన ఎన్నో ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఒక మంచి ప్రోగ్రామ్ అన్న నిజంగా ఇది వాళ్ళు జీవితంలో గుర్తుండిపోయే సంఘటనలు. అలాగే మీకు ఇక్కడ వచ్చిన మహిళలకి, పెద్దలకి అందరికీ చెప్పదలుచుకున్నాం ఏంటంటే, ఇక్కడ ఈ ఆయుష్మాన్ భారత్ ద్వారా ఇక్కడ ఇక్కడ జరుగుతున్న ఏదైతే హాస్పిటల్ ఉందో ఇది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు సహకారంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక ఆయుష్మాన్ భారత్ ద్వారా అనేక పల్లె దవాఖాన్లు, బస్తీ దవాఖాన్లు నిర్మాణం చేపట్టడం జరిగింది. దానికి సంబంధించిన డాక్టర్స్ కు సంబంధించిన వేతనాలు కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం వలన ఈరోజు ఈ పల్లె దవాఖాన్లు ఏర్పడ్డాయి. ఈరోజు మందులు అనుకోండి, మెడి దానికి సంబంధించిన పరీక్షలు అనుకోండి, అన్ని రకాల సహకారం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. కాబట్టి ఈ రోజు మూడోసారి మూడోసారి నరేంద్ర మోడీ గారు ఆశీర్వదించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు రాష్ట్రానికి దాదాపు రెండు లక్షల అరవై అరవై వేల ఇండ్లు నిర్మాణం కేంద్ర ప్రభుత్వం ద్వారా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రు. ఈ రోజు పల్లె పల్లె దవాఖానలు అనుకోండి, అంగన్వాడీ స్కూల్స్ కూడా ప్రతి స్కూల్లో మధ్యాహ్న భోజన పథకం కూడా తొమ్మిదో తరగతి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఒక దేశం కోసం, ధర్మం కోసం నిరంతరం తన జీవితాన్ని అంకితం చేసిన నరేంద్ర మోడీ గారికి మీరందరూ ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. అన్న లక్ష్మణ్ అన్న, మీరు ఇక్కడ చేసిన కార్యక్రమాలు వాళ్ళందరూ గుర్తించుకొని ఈ రోజు మల్కాజ్గిరే కాదు, దేశంలో మూడోసారి నాలుగు వందల పైగా సీట్లని గెలుచుకున్న వాళ్ళ నమ్మకం మాకుంది. మీ ఆశీర్వాదంతో ముందుకెళ్తామని కోరుకుంటూ అందరూ ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆశీర్వదించాల్సిన కోరుతాను. Thank you అందరికీ.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు రాజ్యసభ సభ్యునిగా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్న సందర్భంగా నా పుట్టిన గ్రామము గట్కేసరు, ఈ మండలంలో గత వారం రోజులుగా విస్తృత సేవా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వ సంస్థలైనటువంటి గెయిలు, ఓఎన్జీసీ యొక్క సౌజన్యంతో ఇక్కడ పేద గర్భిణీ స్త్రీలకు తల్లి బిడ్డ సంరక్షణగా ఉండాలని ప్రధానమంత్రి గారు ఏదైతే పోషక్ అభియాన్ పేరు మీద వారు ఈ కార్యక్రమాన్ని వారు ప్రవేశపెట్టారో దానికి అనుగుణంగా తల్లి బిడ్డ ఆరోగ్యంగా సంరక్షణగా ఉండాలని ఈ యొక్క న్యూట్రిషన్ కిట్స్ పంపిణీ చేస్తున్నాం. ఆ రకంగా విద్యా సంస్థల్లో కూడా ఆర్ఓ ప్లాంట్స్, ఫర్నిచర్స్, బెంచెస్ అన్ని కూడా సదుపాయాలు కల్పిస్తాను. మోదీ గారి యొక్క ఆశయం వల్ల కూడా పేదలు చదువుకునే విద్యా సంస్థల పట్ల పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు, పేద బస్తీలో ఉండేటువంటి ఈ యొక్క వైద్యాలయాలు, ఆసుపత్రులు కూడా ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పినప్పుడు మరి దాదాపు రెండున్నర కోట్ల రూపాయలతో ఈ మండలంలో ఈ విద్యా వైద్య రంగానికి సేవలు అందిస్తున్నాను. నరేంద్ర మోడీ గారు పేదల పక్షపాతిగా మహిళలకు కూడా అన్ని రంగాల్లో పెద్దపీట వేస్తూ ఇవాళ మరి గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వారి యొక్క మరి సెలవు దినాలను పన్నెండు వారాల నుంచి ఇరవై ఆరు వారాలు పెంచి, చదువుకునే అమ్మాయిలకు బేటీ బచావ్ బేటీ పడావ్ పేరు మీద అమ్మాయిలకు ప్రభుత్వ పాఠశాలలో ప్రత్యేకంగా మరుగుదొడ్లు, బాత్రూమ్, టాయిలెట్స్ నిర్మించాలని చెప్పి వారి ఆదేశం. స్వచ్ఛ భారత్ పిలుపునిస్తే దేశం మొత్తం మీద కూడా ఓపెన్ డెఫికేషన్ ఇవాళ చేపట్టడం. అదే రకంగా అమ్మాయిలకు ఇవాళ ఒక్క రూపాయితో శానిటరీ నాప్కిన్స్ అందుబాటులో తీసుకురావడం, ఆ రకంగా డ్రాప్ అవుట్ రేషియో పాఠశాల తగ్గిపోవడం. ఇవాళ పదిహేను శాతం ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మహిళలు పైలట్స్గా యుద్ధ విమానాలు నడిపే పరిస్థితి ప్రపంచంలో ఏ దేశంలో లేదు, అంత పెద్ద గుర్తింపు. ఇవాళ ముస్లిం మహిళలకు త్రిపుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేసి ముస్లిం మహిళలకు ఇవాళ పెద్దన్నగా వారు మోదీ గారు కొనసాగుతారు. మహిళలు కూడా చట్టసభలో ముప్పై మూడు శాతం అసాధ్యం అనుకున్నదాన్ని సాధ్యం చేసినటువంటి మహానుభావుడు. కాబట్టి ఈ అందరి ఆశీర్వాదంతో మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి అయితే భారతదేశమే మూడో ఆర్థిక దేశంగా తీర్చిదిద్దా అనేదే మోడీ గ్యారంటీ. కాబట్టి మహిళలు కూడా వారిని ఆశీర్వదించాలి. భగవంతుడు వారికి ఇంకా ఆయురారోగ్యాలు ప్రసాదించి ప్రపంచంలో విశ్వగురుగా భారతదేశాన్ని మార్చడానికి ఆ యొక్క మరి ఆరోగ్యాన్ని వారికి కల్పించాలని చెప్పి, అందరి ఆశీస్సులు కూడా పొందాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఒక ఎంపీగా నా యొక్క సేవలు కల్పించినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు.